Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం Interlink Network సంబంధించిన కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మనం మన వీడియోలోకి వెళ్లే ముందు మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు, ఇప్పుడు మన ప్రపంచం అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన artificial intelligence తోటి పూర్తిగా మారిపోతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ ఈ artificial intelligence యొక్క ట్రెండ్ మొదలయ్యే వరకు దానికంటే చాలా సంవత్సరాల ముందే ఒక సంస్థ దాని యొక్క భవిష్యత్తుకి పునాది అయితే వేసింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. దాని పేరే ఇంటర్లింక్ ల్యాబ్స్. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం Interlink Network యొక్క AI Engeneering Team అనేది ఎప్పుడు ప్రారంభమైంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా వారు నిర్మిస్తున్న హ్యూమన్ పవర్డ్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ అంటే ఏమిటి, ఈ విషయాల గురించి అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా artificial intelligence మీద ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పెద్ద హైప్ 2023 అదేవిధంగా 2024లో అయితే మొదలైంది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మన Interlink Network మాత్రం అప్పటికే 2019వ సంవత్సరంలోనే తమ యొక్క ఆర్టిఫిషియల్ Engeneering Team అయితే ఏర్పరిచింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ Interlink Network అనేది ట్రెండ్ ని ఫాలో చేయలేదు, ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏదైతే వారి టీంలో ఉన్నారో ఆ ఇంజనీర్లు, అదేవిధంగా రీసెర్చర్లు, వీళ్ళు బిగ్ టెక్ కంపెనీల నుండి, అదేవిధంగా QS world ranked top universities నుంచి అయితే వచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే Interlink Network ప్రారంభం నుంచే క్వాలిటీ మీద దృష్టి పెట్టింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇతర కంపెనీలు అనేవి డేటాని ప్రాసెస్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు Interlink Network మాత్రం మనుషుల యొక్క ప్రవర్తన, నమ్మకం, అదేవిధంగా విశ్వసనీయత వీటిపైన మాత్రమే ఆధారపడిన AI ఆర్కిటెక్చర్ అయితే తయారు చేసిందని చెప్పేసి అనుకోవచ్చు. ఇది కేవలం artificial intelligence మాత్రమే కాదు, ఇది హ్యూమన్ సెంట్రిక్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే మనం క్లియర్ గా అర్థం చేసుకోవాల్సింది, ఈ నెట్వర్క్ కి కావాల్సింది మనిషి యొక్క డేటా కాదు, మనిషి యొక్క విలువ అని చెప్పేసి అర్థమవుతుంది. అదేవిధంగా శాంసంగ్, కకావ్, కెనాన్ లాంటి పెద్ద పెద్ద artificial intelligence యొక్క డివిజన్లతోటి పోటీగా ఈ Interlink Network యొక్క artificial intelligence యొక్క టీం అనేది ప్రతిరోజు కూడా కొన్ని ముందడుగులు వేస్తుంది అని చెప్పేసి అర్థమవుతుంది. వారి నమ్మకం అనేది intelligence should serve humanity, not just technology. అంటే artificial intelligence అనేది మనుషుల కోసం మాత్రమే ఉండాలి, కానీ మనుషుల యొక్క స్థానంలో కాదు అనేదే దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. మనకు మొబైల్ యొక్క లేదంటే వెబ్ యొక్క ఇంజనీర్స్ మాత్రమే కనిపిస్తారు, కానీ ఈ Interlink Network లో పనిచేస్తున్నటువంటి artificial intelligence యొక్క ఇంజనీర్స్ అనేవాళ్ళు ఈ నెట్వర్క్ ను వెనక నుంచి నడిపించే ముఖ్యమైన సూపర్ హీరోస్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. వీళ్ళు కేవలం artificial intelligence మాత్రమే కాదు, ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అంటే AGI ఆ దిశలో అయితే అడుగులు వేస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ AGI అంటే ఒక మనిషి మాదిరిగా నేర్చుకునే లేదా ఆలోచించే, అదే విధంగా నిర్ణయం తీసుకునే artificial intelligence అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అనుసరించి Interlink Network యొక్క లక్ష్యాన్ని కానీ చూసుకుంటే వెరిఫైడ్ హ్యూమన్ డేటా మీద ఆధారపడిన మానవ మేధస్సు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ఈ Interlink Network యొక్క హ్యూమన్ AI మోడల్ ఏ విధంగా పనిచేస్తుందో చూస్తే ఇది రెండు ప్రధాన భాగాల మీద అయితే పనిచేస్తుంది. మొదటిది హ్యూమన్ AI మోడల్, అంటే ఇది హ్యూమన్ నోట్స్ నుంచి డేటా అయితే నేర్చుకుంటుంది. అంటే మనిషి యొక్క ప్రవర్తన, నమ్మకం, అదేవిధంగా క్రమశిక్షణ, సహకారం వంటి విలువలు అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా రెండవది AI powered human credit score, అంటే ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే కొత్తగా ప్రవేశపెట్టారని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ట్రస్ట్ మరియు అథెంటిసిటీ దీని ఆధారంగా అయితే రివార్డులు అయితే ఇస్తుంది. ఇది స్పెక్యులేటివ్ ట్రేడింగ్ లాంటివి తగ్గించి నిజమైన మనిషి యొక్క భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఇక్కడ రివార్డ్స్ అంటే మీరు ఎంత కంట్రిబ్యూట్ చేశారో అలాగే ఎంత జెన్యూన్ గా వ్యవహరించారో దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది అనుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ రెండు సిస్టమ్స్ కలిసి ఒక పెద్ద వ్యవస్థగా అయితే మారబోతున్నాయి. దానినే హ్యూమన్ పవర్డ్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ అని చెప్పేసి అంటారు. అంటే ఒక విధంగా ఈ సిస్టంలో మనుషులు మరియు artificial intelligence ఇవి రెండూ కలిసి అభివృద్ధి చెందుతాయి అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది కేవలం మానవుల యొక్క విలువలు, సాంకేతిక మేధస్సు కలయిక అని చెప్పేసి అనుకోవచ్చు. దీని యొక్క లక్ష్యం వచ్చేసి ఫెయిర్నెస్, ట్రాన్స్పరసీ, ట్రస్ట్ అనే మూడు మూల సూత్రాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ Interlink Network యొక్క artificial intelligence యొక్క Engeneering Team అనేది ఒక ముఖ్యమైన సత్యాన్ని అయితే చూపించింది. అదేంటంటే artificial intelligence మాత్రమే కాకుండా ట్రస్ట్ కూడా ఒక ఇంటెలిజెన్సే అని చెప్పేసి నిరూపించింది. అంటే మానవులు మరియు artificial intelligence అనేవి ఒకే దిశగా గానీ నడిస్తే మన యొక్క నమ్మకమే కొత్త మేధస్సుగా తయారవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. దీన్ని బట్టి ఇప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు, ఇంటర్లింక్ ల్యాబ్స్ అనేది కేవలం సాధారణ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఇది రాబోయే భవిష్యత్తుకి పునాది అని చెప్పేసి. ఇప్పుడు హ్యూమన్స్ మరియు AI అనేవి కలయికతోటి కొత్త సమాజం, అదేవిధంగా కొత్త ఆర్థిక వ్యవస్థ, కొత్త నమ్మకమైన విలువలు రావడం అనేది ఖాయం. ఇది కేవలం ఒక కంపెనీ యొక్క విజయం అయితే కాదు, ఒక కొత్త డిజిటల్ హ్యూమానిటీ యొక్క ప్రారంభం అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ఇంటర్లింక్ ల్యాబ్స్ యొక్క అప్డేట్ యొక్క సారాంశం. దీని గురించి పూర్తిగా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.